కొన్ని జంటలు సంతానం కోసం ఫెర్టిలిటీ సెంటర్ను ఆశ్రయిస్తున్న సంగతి తెలిసిందే. ఇక పిల్లలు లేని ఓ మహిళ కూడా సంతానం కోసం ఫెర్టిలిటీ క్లినిక్ను ఆశ్రయించింది. ఐవీఎఫ్ పద్ధతిలో గర్భం దాల్చింది. అయితే అయితే డెలివరీ అయ్యాక ఆ మహిళకు ఊహించని షాక్ తగిలింది. దీంతో సదరు మహిళ ఆ ఫెర్టిలిటీ సెంటర్ పై కేసు నమోదు చేసింది. జార్జియాకు చెందిన క్రిస్టన్ ముర్రే అనే ముప్పై ఎనిమిదేళ్ల మహిళ ఫెర్టిలిటీ సెంటర్ సాయంతో రెండు వేల ఇరవై మూడులో ఒక మగ బిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఆ శిశువు నల్లగా పుట్టడంతో తన బిడ్డ కాదని, తన గర్భంలోకి వేరే వారి బిడ్డ ప్రవేశపెట్టారని ముర్రే గుర్తించింది. ఇది ఫెర్టిలిటీ క్లినిక్ ఘోరమైన తప్పుగా భావించింది. దీంతో ముర్రే ఆ బిడ్డకు డిఎన్ఏ పరీక్ష చేయాలని నిర్ణయించుకుంది. తమ బిడ్డను మోయలేదని, వేరే బిడ్డను కన్నదని డిఎన్ఏ టెస్టులో తేలింది. దీంతో మానసికంగా ఎంతో బాధపడింది. అయినప్పటికీ ఆ శిశువుపై ఎంతో మమకారం పెంచుకుంది. అయితే తనకు డెలివరీ అయిన ఐదు నెలల తర్వాత తమ బిడ్డ అంటూ ఓ ఆఫ్రికన్ జంట ముర్రేపై పిటిషన్ వేశారు. దీంతో ఆ బిడ్డను వదులుకోవాల్సి వచ్చింది.